మన దగ్గర మేల్ chick వచ్చేసి ఎయిటీ ఎయిట్ రూపీస్కు మనం అందించడం జరుగుతుంది. మార్కెట్లో చూసుకున్నట్లయితే around one ten to one twenty rupees మధ్యలో ఛార్జ్ చేస్తున్నారు.
అవును.
మనం ఎనభై ఎనిమిది రూపాయలకే మేల్ chick ఇస్తున్నాము. డెబ్బై ఏడు రూపాయలకు వచ్చేసి మిక్స్ చిక్స్ ఇస్తున్నాము. ఫీమేల్ ఛార్జ్ అనేది చాలా తక్కువ ఉంటుంది చిక్కు విషయంలో.
హ్మ్.
సో దా వాళ్ళకైతే మనం డెబ్బై రూపాయలకు వన్ మంత్ ఓల్డ్ అనేది ప్రాపర్గా ఫైవ్ వ్యాక్సిన్స్ వేసిన తర్వాత.
హ్మ్.
చాలామందికి డౌట్ఫుల్ ఉండొచ్చు, ఇంత తక్కువ రేట్ల ఎట్లా పాసిబుల్ అవుతుంది, ఎక్కడి నుంచి ఎలా తెప్పించిస్తారా అని చెప్పేసి. ఇది వచ్చేసి మన ఆఫీస్ అడ్రస్. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్లో చూసుకున్నట్లయితే మీరు ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడికి రావచ్చు. ప్రతిదీ తెలుసుకున్న తర్వాతనే ఆర్డర్ పెట్టుకోవడం మంచిదని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్ అన్న. సో ఈరోజు మనం premfarms దగ్గర ఉన్నాం. సో ఇక్కడ అన్న one day chick, one month chick sale చేస్తారు అనమాట. ఇప్పుడు మెయిన్ ఈ వీడియో ఏంటంటే వన్ మంత్ chick గురించి. నార్మల్గా బయట రేట్ వచ్చేసి అరౌండ్ హండ్రెడ్ వన్ ట్వంటీ అట్లా నడుస్తుంది. కానీ ఈడ ఈ అన్న ఇంత తక్కువకి ఎట్లా సేల్ చేస్తుండు, మామూలుగా ఈ దీని క్వాలిటీ ఎట్లుంది, మొత్తం వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం మనం. అన్న ఫస్ట్ మన ఫామ్ అడ్రస్, మీ పేరు, డీటెయిల్స్.
ప్రసాద్ అగ్రి ఫార్మ్స్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. మనది వచ్చేసి premfarms, హన్మకొండ నుండి ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అంబాలా ప్లేస్ కమలాపూర్, ఈ రెండు విలేజ్లలో మనం ఈ ఫార్మ్స్ అనేది రన్ చేయడం జరుగుతుంది బ్రదర్.
అన్న ఇందాక మీరు చెప్పి ఇందాక మన కన్వర్జేషన్ నడిచినప్పుడు మీరు చాలా ఓల్డ్ నుంచి ఈ ఫీల్డ్లో ఉర్రు, నాకు కూడా అంత కరెక్ట్గా తెలియదు. అసలు మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చి అప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఈ జర్నీ ఎట్లుండే మీది?
నేను రెండు వేల పద్దెనిమిది నుండి ఈ ఫీల్డ్లో ఉండడం జరిగింది. నేను అందరి మాదిరిగానే యూట్యూబ్ చూసేసి ఇప్పుడు ఉన్న యూత్ పిల్లలు రావడం జరుగుతుంది.
ఆ.
ఆ మాదిరిగానే నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసేసి ఒక త్రీ హండ్రెడ్ కడక్నాథ్తోని ఈ ఫామ్ అనేది మన ఊర్లో స్టార్ట్ చేయడం జరిగింది.
ఎప్పుడన్నా?
ఇంటి దగ్గర టూ థౌజండ్ ఎయిటీన్లో టూ థౌజండ్ ఎయిటీన్ నుండి వెళ్ళి త్రీ హండ్రెడ్ సిక్స్తో స్టార్ట్ చేసిన ఈ ప్రయాణం ఒక వన్ ల్యాక్ యూనిట్స్ అమ్మే స్టేజ్ వరకు మనం ఇక్కడికి రావడం జరిగింది.
టూ థౌజండ్ ఎయిటీన్లో.
ఈ అరౌండ్ సెవెన్ ఇయర్స్.
ఇప్పుడు మామూలుగా మీరు పర్ మంత్ ఎంత కెపాసిటీ వరకు మీరు సేల్ చేసగలుగుతారు అన్న?
మన దగ్గర వచ్చేసి పర్ మంత్ డే ఓల్డ్ వచ్చేసి అరౌండ్ డెబ్బై వేల నుండి వన్ ల్యాక్ చిక్స్ మధ్యలో మన అప్ టు వన్ ల్యాక్ వరకు సిచ్యువేషన్ బట్టి చిక్స్ అనేది బయటికి వెళ్ళడం జరుగుతుంది మన కంపెనీ నుండి.
వన్ ల్యాక్. One month.
One month వచ్చేసి ఈ ప్రాజెక్ట్ అనేది రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ఒక త్రీ బ్యాచెస్ అంటే అరౌండ్ ఫిఫ్టీన్ థౌసండ్ చిక్స్ అనేది మనం మార్కెట్లో సేల్స్కి అనేది ఇవ్వడం జరిగింది ఆల్రెడీ.
ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా మంది నాకు కామెంట్ సెక్షన్లో ఏం పెట్టారంటే, ఇప్పుడు మన one month chick price hundred, one ten, కొందరు కొందరు వన్ ట్వంటీ కూడా సేల్ చేస్తారు. ఇప్పుడు అసలు దాని ప్రైస్ ఎంత? నార్మల్గా మీరు ఫార్మింగ్ చేస్తారు కదా అన్న, అసలు దాని ప్రైస్ ఎంత? ఒకవేళ మీరు సేల్ చేస్తే మీరు ఎంత సేల్ చేస్తారు అట్లా?
ఇప్పుడు మార్కెట్లో మీరు బయట చూసుకున్నట్లయితే ఇరవై ఏడు రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయల మధ్యలో చిక్స్ అనేది different different hatcheries, different different traders అనేది హ్యాచరీ నుంచి వెళ్ళి ట్రేడర్కి వచ్చేసి ట్రేడర్ నుండి వెళ్ళి ఫార్మర్స్ కొన్ని పోతాయి.
One day.
హ్యాచరీస్ నుండి డైరెక్ట్ ఫార్మర్స్కి అనేది వెళ్ళిపోతుంది. హ్యాచరీ నుంచి వెళ్ళి trader plus sub trader plus farmer. అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే chick అనేది ఇరవై ఏడు రూపాయల నుండి మొదలు పెడితే అరౌండ్ ముప్పై ఐదు నుండి నలభై రూపాయల దాకా పోవడం జరుగుతుంది. మనం దీనిలోకి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది యూత్ పిల్లలు ఫోన్ చేస్తారు, ఆఫీస్ కాడికి వస్తారు, అన్న మేము ఇట్లా ఒక ఫైవ్ హండ్రెడ్ చిక్స్ తీసుకొచ్చాము, థర్టీ ఫైవ్ రూపీస్ పెట్టి తీసుకొచ్చాము, వచ్చినాక త్రీ డేస్కే మోటాలిటీలు అవుతున్నాయి, టూ డేస్కి అవుతున్నాయి, ఇచ్చిన వాళ్ళు రెస్పాన్స్ కావట్లేరు, అసలు వన్ మంత్కు ఏం వ్యాక్సిన్స్ ఉంటాయి, ఏమేమి మెడిసిన్ వాడతారు, మాకు ఏం అర్థం కావట్లేదు, బయటనేమో తొంభై వంద రూపాయలకు తక్కువ ఎవరు పిల్లలు ఇవ్వట్లేదు, మార్కెట్లో చూసుకున్నట్లయితే two ten two twenty two thirty అని చెప్పేసి ట్రేడర్లు సేల్స్ చేసుకుంటున్నారు, మాకు ఏం మిగలట్లేదు.
అవును.
సో మీరెందుకు one day only one day prefer చేస్తున్నారు, వన్ మంత్ ఎందుకు చేయట్లేదు అన్న చాలామంది రివ్యూస్ వాళ్ళ కంప్లైంట్ అన్ని మనం నోట్ చేసుకున్న తర్వాత ఈ వన్ మంత్ ఓల్డ్ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన దగ్గర మన దగ్గర మేల్ chick వచ్చేసి ఎయిటీ ఎయిట్ రూపీస్కు మనం అందించడం జరుగుతుంది.
మీరు ఎంతకు సేల్ చేస్తున్నారు?
మార్కెట్లో చూసుకున్నట్లయితే around one ten to one twenty rupees మధ్యలో ఛార్జ్ చేస్తున్నారు.
అవును.
మనం ఎనభై ఎనిమిది రూపాయలకే మేల్ chick ఇస్తున్నాము, డెబ్బై ఏడు రూపాయలకు వచ్చేసి మిక్స్ చిక్స్ ఇస్తున్నాము. ఎవరన్నా లేయింగ్ పర్పస్ ఫ్యూచర్లో లేయింగ్ పెట్టాలి, లేకపోతే హ్యాచరీస్కి మాకు ప్రొడక్షన్ కోసం ఫీమేల్స్ కావాలనుకున్నప్పుడు ఫీమేల్ ఛార్జ్ అనేది చాలా తక్కువ ఉంటుంది చిక్కు విషయంలో.
హ్మ్.
సో దా వాళ్ళకైతే మనం డెబ్బై రూపాయలకు వన్ మంత్ ఓల్డ్ అనేది ప్రాపర్గా ఫైవ్ వ్యాక్సిన్స్ వేసిన తర్వాత సెవెంటీ రూపీస్కు ఓన్లీ ఫీమేల్స్ అనేది అందిస్తున్నాం.
హ్మ్. ఎందుకని ఇప్పుడు అంత తక్కువ? ఇప్పుడు తక్కువ అంటే క్వాలిటీ ఏమన్నా కాంప్రమైజర్ అయితారా? దాని గురించి వాళ్ళకి డౌట్‌గా ఉంటది కదా తక్కువ అనంగానే.
ఆ మేజర్ క్వశ్చన్ వచ్చేసి ఇప్పుడు మార్కెట్లో మన దగ్గరికి వచ్చే ఫార్మర్స్ కొత్త బిగినర్స్, పెద్ద ఫార్మర్స్ కూడా, పెద్ద ఫార్మర్స్ తెలుసు ఏ రేట్ల చిక్కు వస్తుంది, ఏ రేట్ల చేస్తే వన్ మంత్ ఎంత ఖర్చు వస్తుంది అనేది వాళ్ళు వెల్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ కాబట్టి వాళ్ళకి తెలుసు.
హ్మ్.
కొత్త కొత్త వారికి తెలియదు.
అవును.
నా నాకంటే చిన్న వాళ్ళు వస్తారు, నాకంటే పెద్దవాళ్ళు వస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్ అనేది మనం డైలీ చూడడం జరుగుతుంది. సో వీళ్ళకు మనం ఎందుకు తక్కువ ఇస్తున్నాం, క్వాలిటీ విషయంలో జీరో కాంప్రమైజ్ అనండి.
హ్మ్.
మనం వాడే మెడిసిన్ కూడా మీకు డైలీ బేసిస్ ఏం వాడుతున్నాం కూడా మీకు ఫర్దర్గా చూపించడం జరుగుతుంది.
హ్మ్.
ఎక్కడ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా నేను సెవెంటీ సెవెన్ రూపీస్కి ఎందుకు ఇస్తున్నా అనే క్వశ్చన్ మీరు బాగా అడిగారు.
హ్మ్.
సో దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే మార్కెట్లో మన చిక్కు వచ్చేసి ఇప్పుడు మిక్స్ ముప్పై రూపాయలు నడుస్తుంది ఓవరాల్గా మార్కెట్లో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు.
హ్మ్.
మనం డైలీ వచ్చేసి ఒక చిక్కుకు వన్ రూపీ అనేది ఫీడ్ ఛార్జ్ అవుతుంది.
Okay.
Thirty plus thirty sixty rupees అవుతుంది.
ఆ!
Current plus maintenance worker charges ఇవన్నీ కలిపి ఒక ఫైవ్ రూపీస్ అయినా five rupees medicine seventy rupees to seventy two rupees వరకు డిపెండ్స్ అపాన్ క్లైమేట్. ఇప్పుడు వర్షాకాలం నడుస్తుంది, కరెంట్ అనేది ప్రాపర్గా ఉండదు, మనం చూసుకోవచ్చు మీరు ఇక్కడ మన గ్యాస్ బ్రూడర్ అనేది కూడా అరేంజ్ చేయడం జరిగింది.
అవును.
క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా మనం డెబ్బై రూపాయలల్లా చిక్ అనేది మన కంపెనీలో తయారవుతుంది. దాన్ని మనం ఒక ఏడు రూపాయలు పెట్టుకోవడం జరుగుతుంది. ఆ ఏడు రూపాయలలో కూడా ఒక రెండు రూపాయలు ప్యాకింగ్ ఖర్చు అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
ఖచ్చితంగా.
ఎందుకంటే కాటన్స్ అనేది బయటికి వెళ్ళి వస్తాయి. ఈవెన్ మనం పంపించాలన్నా కూడా ప్లాస్టిక్ ట్రేలు అయినా యూజ్ చేయాల్సి వస్తుంది. సో వర్కర్ మెయింటెనెన్స్, ఎందుకనంటే ఒక్కొక్క బ్యాచ్కు ఫైవ్ ఫైవ్ థౌసండ్ సిక్స్ ఉంటాయి. ఒకే ఒక ఇద్దరు లేబర్లు అయితే వాటిని ప్యాక్ చేయలేరు. ఓ ప్యాకింగ్ ఖర్చు అవి అని చేసుకొని టూ రూపీస్ పెట్టుకొని మనం ఫైవ్ రూపీస్ మార్జిన్ తీసుకొని ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా మనం ఈ సెవెంటీ సెవెన్ రూపీస్లో చిక్స్ అనేది అందించడం జరుగుతుంది.
మరి డెలివరీ అయితే దాని ప్రైస్ ఎట్లుంటది?
డెలివరీ అని అంటే ట్రైన్ ట్రాన్స్పోర్ట్ అయితే వాళ్ళకు ఆర్ఆర్ కాపీ ప్లస్ హమాలి ఛార్జ్ అనేది మనం ఛార్జ్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
నియర్ బై ఎవరైనా ఉన్నారనుకో మన దగ్గర వెహికల్స్ ఉంటాయి. వెహికల్ ఛార్జ్ పర్ కిలోమీటర్ల కింద డిస్టెన్స్ అయితే ఒకలాగా ఉంటుంది. లో డిస్టెన్స్ అయితే బొలెరోకి సంబంధించిన డీజిల్, టాటా ఏస్ సంబంధించిన డీజిల్ తీసుకోవడం, లేబర్కి ఏమైతే ఖర్చు ఉంటుందో దాన్ని మాత్రమే మనం యాడ్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అంటే మనం కిరాయి సపరేట్గా తీసేసుకొని పర్ కిలోమీటర్ కింద ఇట్లా అని లేకుండా రీజనబుల్ ప్రైజులనే ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం అందించడం జరుగుతుంది అన్ని ప్లేసెస్.
హ్మ్. వన్ డే వన్ డే ఎట్లుందన్న ప్రైజెస్?
వన్ డే వచ్చేసి మనం around twenty seven to thirty two rupees మధ్యలో మనం ఫార్మర్కి అనేది అందించడం జరుగుతుంది.
హ్మ్.
ట్రేడర్ వచ్చినప్పుడు వాళ్ళు బల్క్ ఆర్డర్ చేస్తారు, ఎవ్రీ వీక్ ఆర్డర్స్ అనేది ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకు ఒక రేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫార్మర్స్ ఉంటారు, వారికి ఒక రేట్ ఇవ్వడం జరుగుతుంది. మధ్యలో మీడియేటర్స్ కూడా వస్తుంటారు. సో నాకు మార్కెట్ అనేది ఒకరి ద్వారా కాకుండా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ద్వారా జరుగుతుంది. అందరిని బేస్ చేసుకొని కస్టమర్కి అయితే ఒకలాగా, ట్రేడర్కి అయితే ఒకలాగా twenty seven to thirty two thirty two rupees మధ్యలో మనం అనేది సేల్స్ చేసుకో. అదేంటంటే hundred chicks two hundred chicks అని అంటే మనం థర్టీ రూపీస్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. బల్క్ బల్క్ ఆర్డర్స్ ఉంటాయి, టెన్ థౌసండ్ పెట్టే వాళ్ళు ఉంటారు, ఫైవ్ థౌసండ్, త్రీ థౌసండ్ వారికి మనం అనేది ప్రైస్ కంపారిజన్.
హ్మ్.
ఎందుకంటే హ్యాచ్ హ్యాచ్ టు హ్యాచ్ కూడా ప్రైజెస్ అనేది చేంజ్ అవుతాయి.
అవును.
క్లైమేట్ని బట్టి ఎగ్ ఎంత వస్తుంది, మన ప్రొడక్షన్ ఎగ్ ఎంత వస్తుంది, మనకి హ్యాచ్ బుల్ట్ ఎంత వస్తుంది, దాని మీద కూడా ప్రైస్ వేరియేషన్స్ అనేది ఉంటుంది బ్రదర్.
ఇప్పుడు మనకు ఇల్లు కూడా ఇప్పుడు వన్ మంత్‌లో కూడా బల్క్‌లో తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక five thousand above, thousand above తీసుకునే వాళ్ళకు ఉంటారు. వాళ్ళకేమన్నా ప్ర ప్రైస్ డీవియేషన్ ఏమన్నా ఉంటదా? సేమ్ ప్రైస్‌లా ఉంటదా?
అరౌండ్ టూ థౌజండ్ సిక్స్ వరకు అయితే మనం ఇంతే ఛార్జ్ చేయడం జరుగుతుంది, Seventy seven rupees.
హ్మ్.
Bulk ఒకవేళ వారికి three thousand, four thousand, five thousand ఒక బ్యాచ్ మొత్తం మాకు ఇదే కావాలి, ఒక బ్యాచ్ మాకు సపరేట్గా బ్రూడింగ్ చేసి ఇవ్వండి అని అన్న వారికి ఒక టూ రూపీస్ అనేది మనం తగ్గించి బల్క్ చేస్తాం కాబట్టి ఒక టూ రూపీస్.
హ్మ్.
ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలకు వెహికల్స్ పోయే ఛార్జెస్ అనేది ఒకటే ఏరియాకు మనం పంపిస్తాం కాబట్టి ఆ ఛార్జెస్ అనేది మనకు మైనస్ అవుతుంది. ఒకటే రోజు ప్యాకింగ్ అయిపోతుంది.
హ్మ్.
ఎందుకనంటే ఒక ఫైవ్ థౌసండ్ చిక్స్ మనం ప్రొడక్షన్లో ఉన్నది అని అంటే ఒకే ఒకే రోజు డెలివరీ పోవు. ఎందుకనంటే ఒక ఒక వెహికల్ ఈ ఏరియా పోయిందని అంటే ఆ క్లైమేట్ని బట్టి అది రిటర్న్ వచ్చేసరికి ఒక వన్ డే పడుతుంది డిస్టెన్స్ వెళ్తే.
అవును.
సో ఇది ఒకే ఒకే దగ్గరికి ఫార్మర్ దగ్గరికి పోతుంది, ఈ లేబర్ కూడా అక్కడికి వెళ్తారు, మనకు అదర్ మెయింటెనెన్స్ ఉండే కాబట్టి ఒక two rupees or three rupees వారు మాట్లాడుకునే విధానాన్ని బట్టి మనం మేనేజ్ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఇంకా ఇప్పుడు నార్మల్‌గా ఎవరికన్నా ఎట్లా ఇప్పుడు ఈ ఫీల్డ్‌లో చాలా మంది వచ్చిర్రన్న. ఇప్పుడు సోనాలి అంటే అంత కరెక్ట్‌గా ఏం రన్ అయితలేదు. కొత్త కొత్త వాళ్ళు చాలా మంది పుట్టుకొచ్చిర్రుగా. ఇప్పుడు నిన్ను నమ్మాలి. ఇప్పుడు మన నిన్ను నమ్మాలి, నీ దగ్గర తీసుకోవాలంటే వాళ్ళకి కూడా ఒక డౌట్ ఉంటది. నేనెందుకు నమ్మాలి నిన్నని. నీ క్లారిటీ త్రూగా వాళ్ళకేమిస్తావు?
నన్ను నమ్మాలి అనే ప్రశ్న మీరు వేసి వేసినప్పుడు మనం chick అనేది ఏ విధమైన క్వాలిటీ ఇస్తున్నాం, వారికి ఎవరైతే చిక్కు క్వాలిటీ చూసుకున్నారనుకో నేరుగా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు బయట ట్రేడర్స్ ఏమున్నారని అంటే one month old chicks order తీసుకుంటారు, లేకున్నా ఆర్డర్ తీసుకుంటారు, ఎక్కడికో ఫార్మర్ దగ్గర తీసుకోపోయి తీసుకో. వారికి అలాంటి ఏ డౌట్ లేకుండా నేరుగా వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసుకొని ఇక్కడికే ఫామ్ కాడికి వచ్చేసి చిక్కు క్వాలిటీ చూసుకొని మనం ఏమేమి మెడిసిన్ వాడుతున్నాం, ఎలాంటి ఫీడ్ వాడుతున్నాం, టాప్ క్వాలిటీ ఫీడ్ అనేది మనం వాడడం జరుగుతుంది.
హ్మ్.
అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మన చిక్కు ఏ గ్రోత్ ఉన్నది, ఎంత క్వాలిటీ ఉన్నది, బయట రివ్యూస్ ఎట్లున్నాయి, అవన్నీ చూసుకున్న తర్వాత మన దగ్గర చిక్స్ పర్చేజ్ చేసుకో.
హ్మ్. మీరు ఇక్కడ ఉన్నాక మన దగ్గర ఎన్ని వ్యాక్సినేషన్ల వరకు ఇక్కడ చేస్తారు? ఫార్మర్ దగ్గరికెళ్ళినాక వాళ్ళేమన్నా వ్యాక్సినేషన్ పెట్టుకోవాలా?
ఇప్పుడైతే నేను బ్రీఫ్గా మీకు చెప్పడం జరుగుతుంది. మనం వన్ డే మ్యారెక్స్ వ్యాక్సిన్ అనేది హ్యాచరీలో పడిపోయిన తర్వాతనే ఇక్కడ తీసుకొస్తాం.
హ్మ్.
One day to fifteen days వరకు ప్రాపర్గా డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎప్పుడైతే మనం వాటర్ పెడతామో వాటర్ పెట్టుకునేటప్పుడు ఒకటి విమ్రాల్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ విమ్రాల్ లేకపోతే స్ట్రెస్ వెల్, మల్టీవిటమిన్ plus Neodox sport or neo Neodox sport అనేది brand name, neomycin, antibiotic, bio booster, ఈ మూడు అనేది మనం ఖచ్చితంగా వాటర్లో మనం మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, మార్నింగ్ ఒక టైము, ఆఫ్టర్నూన్ ప్లెయిన్ వాటర్ ఇచ్చేసి ఈవినింగ్ టైంలో వచ్చేసి మళ్ళీ మళ్ళీ మెడిసిన్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే బయోబూస్టర్ మనం డిస్ఇన్ఫెక్టెడ్గా పనిచేస్తుంది, ఇది మల్టీవిటమిన్, అది యాంటీబయాటిక్. సో పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్ట్రెస్గా ఫీల్ కాకుండా నీట్గా గ్రోత్ రావడం జరుగుతుంది. సెవెన్ డే వచ్చేసి మనం లసోటా చేస్తాం. ఆ రోజు ఓన్లీ ప్లెయిన్ వాటర్ ఇస్తాము, లసోటా వేస్తాం.
హ్మ్.
ఫోర్టీన్ డే వచ్చేసి గంబోరా వేస్తాం. గంబోరా వేసిన తర్వాత మళ్ళీ ఒక one two days same antibiotics మనం యూజ్ చేయడం జరుగుతుంది. Up to fifteen days. Climate ఏమైనా ప్రాబ్లం ఉన్నదనంటే దానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా మనం వాడడం జరుగుతుంది. ట్వంటీ వన్ డేస్ వచ్చేసి లసోటా బూస్టర్ డోస్ వేస్తాం, double dose. Twenty eight days వచ్చేసి Gumboro booster dose. Climate problem ఉంది, మనకి ఏమన్నా వేరియేషన్స్ వస్తున్నాయి, హీట్ బాగుంది, పౌల్ ప్లాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నదని అనుకున్నప్పుడు twenty one to twenty five days మధ్యలో మనం ఖచ్చితంగా పౌల్ ప్లాక్స్ వ్యాక్సిన్ అనేది వేసిన తర్వాతనే బయటికి పంపించడం జరుగుతుంది.
మళ్ళీ ఇప్పుడు ఫార్మర్ దగ్గరికెళ్ళినాక ఆయన ఏం ఏం వ్యాక్సినేషన్‌లేసుకోవాలి?
ఒకటండి, వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫార్మర్ దగ్గర వన్ మంత్ ఓల్డ్ తీసుకునే ఫార్మర్ చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఎట్లాగో వాళ్ళు బ్రూడింగ్ చేసిర్రు, మెడిసిన్స్ వాడిర్రు, మనం ఏం వాడకున్నా పర్లేదు అనే అనే డైలమాలు ఉంటారు వాళ్ళు.
అవును.
సో వాళ్ళకి చెప్పేది మనం ఏంటంటే, మీరు ఎక్కడ మన దగ్గరే పర్చేజ్ చేసే అని రూల్ ఏం లేదు. మీరు ఎక్కడ పర్చేజ్ చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ దగ్గర ఉండాల్సింది ఒకటి మల్టీవిటమిన్, ఎనీ బ్రాండ్ తీసుకో, అది విమ్రాలే కావచ్చు, స్ట్రెస్వెల్ కావచ్చు, what ever it is, ఏదన్నా తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి enrofloxacin ten percent solution, full powerful antibiotic.
హ్మ్.
ఈ రెండు మనం చిక్కు రాగానే చిక్కు రాగానే ఫస్ట్ ఒకవేళ అది జర్నీలో స్ట్రెస్ అయ్యి వస్తుంది కాబట్టి నార్మల్గా మల్టీవిటమిన్ వేసుకోవాలి, లేదంటే షుగర్ వాటర్ పెట్టుకున్నా కూడా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఫీడ్ పెట్టకుండా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వాటర్ తాగి సెట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాతకి వెళ్ళి నెక్స్ట్ వాటర్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా enrofloxacin one M L one litre, Vimeral or multivitamin one M L one litre, ఈ రెండు మిక్స్ చేసేసి త్రీ టు ఫోర్ డేస్ ఖచ్చితంగా ఇచ్చుకున్నారు అనుకో.
హ్మ్.
ఎందుకనంటే ఇప్పుడు నేను చేసే క్లైమేటు, నేను చేసే ప్లేసు బ్రూడింగ్ వేరు.
అవును. అవును.
అక్కడికి వెళ్ళేసరికి వాటర్ చేంజ్ అవుతుంది, ఫీడ్ చేంజ్ అవుతుంది. అందరు ఇదే వాటర్ వాడరు, ఇదే కంపెనీ ఫీడ్ కూడా వాడరు.
అవును.
ఈ రెండు చేంజెస్ అవుతాయి. దానివల్ల ఏంటంటే ఇవి మనం ఒక త్రీ టు ఫోర్ డేస్ ఇచ్చుకున్నా కూడా లోపల ఏమన్నా ఛాన్సెస్ వైరస్ బ్యాక్టీరియా అటాక్ అయ్యేమన్నా ఉన్నా కూడా యాంటీబయాటిక్స్ వాడుతున్నాం కాబట్టి మ్యాక్సిమం నెగిలే నెగ్లిజిబుల్ అక్కడి వరకు మనం పిల్లలను ఎలాంటి డిసీజ్ రాకుండా చే ఇంకా ఏమవుతుందంటే విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లలో కొరైజ్ అనేది ప్రాపర్గా అటాక్ అవుతుంది.
హ్మ్.
ఫస్ట్ కోల్డ్ వస్తుంది, వాళ్ళకి అర్థం కాదు, మామూలుగా వాటర్ వస్తుంటుంది ముక్కులోకి వెళ్ళి.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత కన్ను ఐలో ఒక చిన్న చిన్న డ్రాప్స్ లెక్క తయారు కావడం జరుగుతుంది. తర్వాత ఐ అనేది ఉబ్బుతుంది. ఈ కూర ఏదో వచ్చింది, కూర ఎందుకు వచ్చిందని అంటే ఒకటి వాటర్ చేంజ్ అవడం వల్ల, వెదరు క్లైమేట్ చేంజ్ చేంజ్ కావడం వల్ల జరుగుతుంది.
హ్మ్.
వారు ఖచ్చితంగా ఎన్రోఫ్లాక్సిన్, విమ్రాల్ ఎనీ ఎక్కడ చిక్స్ తీసుకున్నా పర్వాలేదు, ఇవి వాడితే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మోర్టాలిటీ అనేది లెస్ దెన్ టూ పర్సెంట్తోని సర్వైవ్ కాగలుగుతారు. మీకు చాలామందికి డౌట్ఫుల్ ఉండొచ్చు, ఇంత తక్కువ రేట్ల ఎట్లా పాసిబుల్ అవుతుంది, ఎక్కడి నుంచి అయినా తెప్పించిస్తారా అని చెప్పేసి. ఇది వచ్చేసి మన ఆఫీస్ అడ్రస్. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్లో చూసుకున్నట్లయితే నా ఆఫీస్ ఉంటుంది. So twenty four by seven మా ఫీల్డ్ స్టాఫ్ అనేది ఇక్కడనే ఉంటుంది. మీకు twenty four by seven support అనేది ఉంటుంది. ఈ వే వచ్చేసి పరకాల హైవే, అంబాలా విలేజ్. మన ఆఫీస్కి వచ్చి మీరు చూసుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఇక్కడనే డబ్బులు కట్టుకోవచ్చు. ఎలాంటి మోసపూరితమైన కార్యక్రమాలు మన దగ్గర జరగవు, వాటిని మనం సహించము.
అన్న ఇప్పుడు ఈ ఫీడ్ గురించి చెప్పండి అన్న.
ఇది ఇప్పుడు మీరు ఇంతకుముందు చిక్స్ చూసుకున్నట్లయితే మనం వాడే ఫీడ్ అనేది ఇక్కడ ఉంది. ఇది వచ్చేసి అప్ టు థర్టీ డేస్ వాడే feed, L C C layer chick crumbs. ఇది వచ్చేసి ఎల్జిపి లేయర్ గ్రోయెడ్ పెల్లెట్స్. ఇది 1month తర్వాత వాడుకునే ఫీడు. ఒకవేళ మీకు ఎవరికైనా డౌట్ ఉండి ఫీడ్ కూడా మీకు అందుబాటులో లేదు, మేము ఎక్కడ తీసుకోవాలని చెప్పేసి ఆలోచించినట్లయితే మనం ఫీడ్ కూడా మినిమం టూ బ్యాగ్స్ అనేది Navata, cargo, Kranti, different different transportation మనం పంపించడం జరుగుతుంది. మీరు వీడియో చూసుకున్నట్లయితే ఇది మన ఆఫీస్ అండి. మీరు ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడికి, అంటే మార్నింగ్ టెన్ టు నేను సెవెన్ వరకు ఇక్కడే కూర్చోవడం జరుగుతుంది. మీకు ఏమైనా సలహాలు, సందేహాలు, సూచనలు ఏమైనా కావాలన్నా కూడా ఇక్కడికి రావచ్చు. చాలామంది ఆన్లైన్లో మోసపూరితమైన మోసాలు జరుగుతున్నాయి ఆన్లైన్ పేమెంట్ల విషయాలలో. మీరు ఇక్కడికే వచ్చేసి మనతో మాట్లాడుకున్న తర్వాతనే మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనం అడ్వాన్స్ అనేది తీసుకున్న తర్వాత ప్రొసీజర్ మిగతా ప్రొసీజర్స్ అన్నీ చూసుకోవడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నా దగ్గరనే చిక్కు కొనాలని చెప్పేసి రూల్ ఏం లేదు, కొనాలని చెప్పేసి మేము అనట్లేను. నా క్వాలిటీ ఏందో ఒకసారి మీరు తీసుకున్న తర్వాతనే మీకు అర్థం కావడం జరుగుతుంది. నాతో కలిసి పనిచేసే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనం నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ మనం తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడం కోసం వారు కూడా మన దగ్గర రావచ్చు. కొత్త ఫార్మర్స్ అయితే ఇక్కడికి వచ్చి ప్రతీదీ తెలుసుకున్న తర్వాతనే ఆర్డర్ పెట్టుకోవడం మంచిదని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
సో ఇది ఈరోజు మన వీడియో అన్న. సో మీరు ఇప్పటివరకు వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సో అన్న కూడా ఏం చెప్తున్నట్టు ఒకసారి అన్న దగ్గర తీసుకొని మీకు నచ్చితేనే తీసుకోమంటుండు. ఆ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్ప్లే చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. ఒకసారి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని నచ్చితేనే తీసుకోగలరు. ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ప్లీజ్ do follow us.